అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, సమాజంలో ఫేక్ పీపుల్ని ఎలా గుర్తించాలి, వాళ్ళతో మనం ఎలా మెలగాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఇంచుమించుగా చాలామంది వాళ్ళ యొక్క జీవన విధానంలో లేదా వాళ్ళ బ్రతుకు తెరువు కోసం లేదా డబ్బు సంపాదించడం కోసం, పబ్బం గడుపుకోవడం కోసం నిజాయితీ తప్పి బ్రతుకుతున్న వాళ్ళు ఎక్కువ మందిని మనం చూస్తూ ఉన్నాం. అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం తీరిపోయిన తర్వాత ఒకలాగా, మనిషి ముందు ఒకలాగా, మనిషి వెనకాల ఒకలాగా ప్రవర్తించేటటువంటి మనుషులు ఎక్కువైపోయారు. ఈ సమాజంలో మంచి వాళ్ళు లేకపోలేదు, చాలామంది మంచిగానే ఉన్నారు. వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కువ శాతం సమాజంలో నకిలీ మనుషులే మనకు కనిపిస్తున్నటువంటిది చూస్తూ ఉన్నాం. కొన్ని సందర్భాల్లో ఎవరికి వాళ్ళు ఇది ఫీల్ అవుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. ఏంటి మనం ఇంత నిజాయితీగా ఉన్నాం, వాళ్ళు నిజాయితీగా లేరు, మనం ఎంత చేద్దామన్నా కూడా వాళ్ళు వాళ్ళ బుద్ధిని చూపిస్తున్నారు, పోగొట్టుకోవట్లేదు, మన దగ్గర ఒకలా ఉంటున్నారు, ఎదుటి వాళ్ళ దగ్గర ఒకలా ఉంటున్నారు. ఇవన్నీ కూడా ప్రతి మనిషి సంఘర్షణ పడుతున్నది చూస్తూ ఉంటాం. నువ్వెంత ప్రేమ చూపించినా ఎదుటి వాళ్ళ ప్రేమను నటించుతారే తప్పించి దాన్ని స్వీకరించరు, వాళ్ళు పంచిపెట్టే పరిస్థితి కూడా కనిపించదు. నువ్వెంత మేలు చేసినా కృతజ్ఞతగా లేనటువంటి మనుషులు. ఇది ఈనాటి సమాజం. మనుషులు ఎలా ఉన్నా మరి మన జీవన విధానంలో మార్పులు తెచ్చుకోకపోతే, లేదా వాళ్ళతో కలిసి ముందుకు వెళ్ళకపోతే, అంటే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండకపోతే నీ వృత్తి వ్యాపారాల్లో నువ్వు కూడా రాణించలేనటువంటి పరిస్థితిలో ఉంటావు. అందుకని సమాజంలో అందరూ ఉంటారు, అందరితోనూ కలిసి ముందుకు వెళ్ళాలి అనేటువంటి వాస్తవాన్ని మనం మనసులో పెట్టుకొని, అయితే ఈ ఫేక్ పీపుల్ వల్ల మీకు నష్టం జరగకుండా, ఎక్కువ ఇబ్బంది పడకుండా లౌక్యంగా ముందుకెళ్ళడం అనేది మనిషి నేర్చుకోగలగాలి. ఎవరు ఈ ఫేక్ పీపుల్ అని అంటే, అసలు మాట్లాడే మాటలకి చేసేటటువంటి పనులకి పొంతన లేనటువంటి వాళ్ళు, నిన్ను అతిగా పొగుడుతున్న వాళ్ళు, లేదా వాళ్ళు చాలా మంచి వాళ్ళ కింద నీ దగ్గర చూపించేటటువంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పేవాళ్ళు, అంటే కేవలం మాటలతో పబ్బం గడుపుకోవటం, చేయాల్సినటువంటి పనిని చేయకపోవటం, ఎంతసేపు మ్యానిపులేషన్సే ఉంటాయి, ఎంతసేపు నటించడమే ఉంటుంది. ఇటువంటి మనుషుల దగ్గర మనం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. వీళ్ళని ఈజీగానే మనం గుర్తించవచ్చు. నీవు కొంచెం జ్ఞానాన్ని పెంచుకొని నీ తెలివితేటలు ఉపయోగించి కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఎవరు ఏం మాట్లాడుతున్నారో, అది ఎందుకు మాట్లాడుతున్నారు, ఏ భాష నుంచి మాట్లాడుతున్నారో మనకు అర్థమవుతుంది. అలాగే మాటలకి చేతలకి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని మనం అబ్జర్వ్ చేసుకున్నా కూడా మనకు అర్థమవుతుంది. కానీ మనిషి అంతా కూడా ఎమోషనల్గా మనం కనెక్ట్ అయిపోయి ఉంటాం. ఎవరైనా సరే, ఎవరైనా నిన్ను ఎక్కువ పొగుడుతూ ఉంటే వాళ్ళని ఎక్కువ ఇష్టపడడం అనేది మనిషి యొక్క సహజమైనటువంటి లక్షణం. నువ్వు ఏం చేసినా సరే కరెక్ట్ అని నిన్ను యాక్సెప్ట్ చేసే వాళ్ళన్నా కూడా మనకు నచ్చుతూ ఉంటారు. నువ్వు చేసిన దాంట్లో తప్పులు ఎత్తితే మనకు నచ్చం, ఎట్టి పర్సెంట్ నచ్చరు. ఏంటి నా తప్పులు ఎత్తుతున్నాడు, నాకు ఎదురు చెప్తున్నాడు, లేదా నేను చేసే దాంట్లో వీడేమంటే ఇలా కామెంట్ చేయడం అనేటువంటిది ఉంటుంది. మనిషికి ఒక ఈగో ఉంటుంది. సో ఇవన్నీ పక్కన పెట్టి వాస్తవాన్ని కనుక నువ్వు అబ్జర్వ్ చేయగలిగితే ఈ ఫేక్ పీపుల్ని కనిపెట్టడం పెద్ద విషయం ఏం కాదు. అయితే కనిపెట్టాం, కనిపెట్టి వదిలేస్తే ఎలా? వదిలేస్తే మనం ముందుకు వెళ్ళలేం కదా. ఎందుకంటే ఎంతమందిని వదిలేసుకుంటూ ఉంటాం. సమాజంలో ఎక్కువ మంది ఆ శాతం ఉన్నప్పుడు ఒక్కొక్కరిని పక్కన పెట్టేసి ఎవరితోనూ మాట్లాడకుండా సంబంధం లేకుండా ఉంటే నువ్వు చేసేటటువంటి పనిలో సరైనటువంటి సక్సెస్ నువ్వు సాధించలేవు. అందరూ అవసరం కూడా మనిషికి ఉంటుంది కాబట్టి వాళ్ళని గుర్తించి వాళ్ళ దగ్గర ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. అది ఎలా సాధ్యం అని అంటే వాళ్ళు మాట్లాడుతున్నటువంటిలో దాంట్లో వాస్తవాన్ని నువ్వు గ్రహించడం, వాళ్ళు ఎంత నీలో అశాంతిని క్రియేట్ చేయాలని చూసినా, నిన్ను ఇరిటేట్ చేయాలని చూసినా సరే నీ ప్రశాంతతను నువ్వు కోల్పోకుండా చూసుకోగలగటం. ఎప్పుడు వస్తుంది ఇది? ఆ మనుషుల యొక్క పూర్తి వాస్తవికత నీకు తెలిసినప్పుడు అది నువ్వు తీసుకోవన్నమాట. అటాచ్మెంట్ ఎక్కువ పెట్టుకో వాళ్ళతో, వాళ్ళ మాటలతోనే అటాచ్మెంట్ పెట్టుకో. వాడు అంతేలే అలా మాట్లాడతాడని లైట్గా తీసుకోవడం అనేది నేర్చుకోవాలి. అంటే ప్రశాంతత అనేది నువ్వు అబ్జర్వ్ చేసుకోగలగాలి. ఆ ప్రశాంతత నిన్ను నువ్వుగానే తెచ్చుకొని దాన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు చూడాలి. నిజంగా ఈ ఫేక్ పీపుల్ విపరీతమైనటువంటి సౌండ్ చేస్తూ ఉంటారు, అస్మాటు మాట్లాడుతూ ఉంటారు, వాడి మీద చెప్తూ ఉంటారు, వీడి మీద చెప్తూ ఉంటారు, నేను పొగుడుతూ ఉంటారు, వాళ్ళ గొప్పతనం చెప్పుకుంటూ ఉంటారు. ఇవన్నిటినీ కూడా ఎక్కువ నువ్వు విన్నట్టు నటించడం, దేన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవటం, నువ్వు నిశ్శబ్దంగా నువ్వు క్లియర్గా ఉండడం అనేది చాలా క్లియర్గా నువ్వు అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. నువ్వు క్లియర్గా ఉండు, వాళ్ళ మాటలతో నువ్వు ప్రభావితం అయిపోకు, విను, విన్నట్టు నటించు, ఏం తీసుకోవాలో ఏది తీసుకోకూడదో చూడాలి. అలాగే ఇటువంటి మనుషుల దగ్గర నువ్వు మాట్లాడేటువంటి మాటలు చాలా చాలా చక్కగా ఉండాలి, ఆలోచించి మాట్లాడాలి. ఎందుకంటే నువ్వు మాట్లాడేటువంటి ప్రతిదీ కూడా వాళ్ళు తీసుకెళ్ళి బయట చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏవి చెప్పాలి, ఏది చెప్పకూడదు, ఏ సీక్రెట్స్ని అసలు రివీల్ చేయకూడదు అనేటువంటి విషయం నువ్వు తెలుసుకోగలగాలి. అలా కాకుండా లోడా లోడా నువ్వు వాగుతూ ఉంటే నువ్వు మాట్లాడిన ప్రతి దానికి కొన్ని యాడ్ చేసి తీసుకెళ్ళి బయట చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీ ఇతర మానవ సంబంధాలు దెబ్బతింటాయి, నీ క్యారెక్టర్ దెబ్బతింటుంది, నీ గురించి ఎదుటివాడు తప్పుగా అంచనా వేసేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళతో నువ్వు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితేనే నీకు మేలు జరుగుద్ది తప్పించి విపరీతంగా నువ్వు మాట్లాడడం కనుక చేస్తే నీకు చాలా హాని జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళని నువ్వు ప్రొఫెషనల్గా ఉపయోగించుకో, నీ పనికి ఎంతవరకు ఉపయోగించుకోవాలో, నీ అవసరాలకి ఆ మనుషులు ఎంతవరకు ఉపయోగపడతారో అంతవరకు ఉపయోగించుకో. దాన్ని పర్సనల్గా తీసుకోకు.
అటువంటి మనుషుల్ని ఎట్టి పరిస్థితుల్లో పర్సనల్గా తీసుకో. వాళ్ళ దగ్గర ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలో అంత డిస్టెన్స్ మెయింటైన్ చేయి. ఇటువంటి వాళ్ళు ఏం చేస్తారని అంటే నీ యొక్క క్యారెక్టర్ని కూడా తప్పుగా చూసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, మీ గురించి ఇలా కామెంట్ చేశారని ఎదుటి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఎదుటి వాళ్ళ మీద వంక పెట్టి మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు, తగ్గించుకోకు. వాస్తవాన్ని నువ్వు గుర్తించు. నువ్వేంటో నీకు తెలిసినప్పుడు వాళ్ళెవరు నిన్ను డిసైడ్ చేయడానికి, వాళ్ళెవరు నీ క్యారెక్టర్ని డిసైడ్ చేయడానికి, వాళ్ళెవరు నువ్వు నిర్ణయాలు తప్పుపట్టడానికి. కానీ వీళ్ళు తెలివిగా ఏం చేస్తారంటే ఎదుటి వాళ్ళ మీద పెట్టి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. సో ఇటువంటి మనుషుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండోది, నీతోనే ఉంటారు, నీతోనే కలిసి ఉంటారు, కానీ నీ ఎదుగుదలని వాళ్ళు ఓర్వలేనటువంటి తనంతో ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మనుషులే నకిలీ కదా. సో అటువంటిది కూడా నీ యొక్క ఎదుగుదలని కూడా వాళ్ళతో షేర్ చేసుకోకు. నీ ఫ్యూచర్ ప్రణాళికల్ని ఏదైనా ఉన్నాయంటే వాటిని కూడా వాళ్ళతో షేర్ చేసుకోవద్దు. ఇవన్నీ కనుక నువ్వు కంట్రోల్ చేసుకోకుండా, నీ మాటల్లో కంట్రోల్ లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నిన్ను తర్వాత బాధపడి నేను వాళ్ళు నమ్మాను, వాళ్ళు ఇలా చేస్తారు అనుకోలేదు, నిన్ను నమ్మి వాళ్ళకి నిజాలు చెప్పాను, వాళ్ళు బయట చెప్పారు, లేకపోతే వాళ్ళే నేను ఇలా అయిపోయాను, ఇవన్నీ తర్వాత కూర్చొని ఏడిస్తే ఉపయోగం ఏం లేదు. అందుకని ఈ సమాజం ఎలా ఉందని అంటే 100కి 90 మంది ఇటువంటి మనుషులు ఉన్నారు, 10 మంది మాత్రమే మంచి వాళ్ళు ఉన్నారు. దురదృష్టం ఏంటంటే ఈ 90 మంది మెజారిటీ ఉండటం వల్ల ఈ 10 మందిని నమ్మేటటువంటి విషయంలో కూడా సరైనటువంటి నమ్మకం కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది. మనం కూడా నమ్మలేని స్థితిలో ఉన్నాం. నిజంగా ఒక్కొక్కరు పాపం ఏంటి నన్ను నమ్మట్లేదని అడుగుతారు. నిజంగా వాళ్ళు చాలా మంచి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి మనుషులు కాదు. వాళ్ళ పరిస్థితుల వల్ల ఏదైనా నేను సహాయం అర్థించి ఉండొచ్చు, కానీ అటువంటి వాళ్ళని కూడా మనం తప్పుగా చూసే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ మనం ఫేస్ చేస్తాం. బయట నిజంగా ఎవరైనా సహాయం చేయమని అడుగుతూ ఉంటారు రోడ్డు మీద ఉన్నప్పుడు. ఒకళ్ళిద్దరు అడిగితే నిజంగా మనకేమీ అనిపించదు. నువ్వు కారో బండో వేసుకుని మొదలు పెడితే కంటిన్యూగా వాళ్ళు అలా తగులుతూనే ఉంటారు. కానీ ఇందులో నిజంగా పాపం అవసరం ఉన్నటువంటి వాళ్ళు, ఆపదొచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళను కూడా మనం చికాకు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళకు కూడా సహాయం చేయనటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. కారణం ఎక్కువ మంది అయిపోవటం వల్ల నిజంగా మంచి మనుషులు మనం గుర్తించడం, అవసరం ఉన్నటువంటి మనుషులు మనం గుర్తించడంలో ఫెయిల్ అవుతూ ఉన్నాం. అలాగని చెప్పి అందరినీ నమ్మేమనుకోండి నష్టం జరుగుద్ది. ఎవరిని నమ్మకపోవడం కూడా మరి మన నష్టం జరుగుతుంది. మన వ్యక్తిత్వం కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మన విశ్లేషణ అనేది చేసుకోగలగాలి, మన విజ్ఞతని ఉపయోగించాలి, లోతైనటువంటి విధంగా మనం ఆలోచన చేసి మనం ముందుకెళ్ళాలి. ఈరోజు మానవ సంబంధాలు ఫెయిల్ అవుతున్నాయని అంటే ప్రధాన కారణం ఇదే. ఏదో ఒక ఎపీరియన్స్కో లేదా ఒక మాటలకో లేదా వాళ్ళు ఏదో సహాయం చేశారనో ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి కొంత దూరం ట్రావెల్ చేసేసిన తర్వాత బయటపడలేని పరిస్థితి. ఈ ట్రావెల్ చేసిన సమయంలో మరింత దగ్గర అయిపోతే ఇంకా బయటపడలేని పరిస్థితి. ఈరోజు లవ్ మ్యారేజెస్ విషయంలో కూడా జరుగుతుంది. ఏదో కొంచెం నచ్చుతారు, నాలుగు మాటలు మాట్లాడతారు, ఒకరికొకరు ఇంప్రెస్ చేసుకునే ప్రయత్నం చేస్తారు, వెంటనే శారీరకంగా దగ్గర అయిపోతారు. ఈ శారీరకంగా దగ్గర అయిపోయిన తర్వాత బయటపడడం అనేది చాలా కష్టం అనిపిస్తుంది, తప్పు అనిపిస్తుంది. ఎదుటి వాళ్ళు ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తారు. తర్వాత ఈ చేసిన దాన్ని వాళ్ళు చాలా భూతార్థంలో చూపించి నువ్వు ఇప్పుడు ఎలా నా నుంచి దూరం అవుతావు అనేటువంటి విధంగా భయపెట్టే పరిస్థితి ఉంటుంది. తప్పని పరిస్థితులు ఆ రిలేషన్ కొనసాగించి కొంతకాలం వెళ్ళిన తర్వాత మర్డర్లు చేసుకోవటమో, ఆత్మహత్యలు చేసుకోవటమో, లేదా పెద్ద పెద్ద గొడవలు పడి వీధిలో పడిపోవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కారణం ఏంటంటే మనుషుల్ని అంచనా వేయటంలో చేసేటటువంటి పొరపాట్లు. ఎవరు మంచి ఎవరు చెడు అనేటువంటి విశ్లేషణకి సమయం పడుద్ది, అంత తొందరగా నిర్ణయాలు తీసుకోలేం. అందుకని కొంచెం ఆలోచించుకొని ఎదుటి మనిషిని అంచనా వేయటానికి కొద్ది సమయం తీసుకొని ఇవన్నీ కనుక నువ్వు అబ్జర్వ్ చేసుకోగలిగితే పొరపాట్లు జరగకుండా ఉంటాయి. మిస్టర్ పర్ఫెక్ట్ ఎవరు ఉండరు. అలాగని ఏ అమ్మాయి 100కి 100% పర్ఫెక్ట్గా ఉండదు. కానీ మనకి ఇబ్బంది జరగని విధంగా, ఎవరికి హాని జరగని విధంగా వాళ్ళు ఏదైనా చేశారంటే పర్వాలేదు. కానీ ఎదుటి వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టి హాని చేసి మోసం చేసేటటువంటి మనస్తత్వాలు ఉంటే, లేదా ఎదుటి వ్యక్తి బాధపడుతుంటే వాళ్ళు ఆనందపడే మనస్తత్వాలు ఉంటే మాత్రం అటువంటి మనుషులు ఎట్టి పరిస్థితులను మనం ఎంటర్టైన్ చేయకూడదు, వాళ్ళు దూరంగానే ఉంచాలి. కాబట్టి సమాజం అందరితో కలగలిపినటువంటి సమాజం. కానీ లౌక్యంగా ముందుకెళ్ళగలగటం, అంచనా వేసుకొని ముందుకెళ్ళగలగటం అనేది మనం నేర్చుకోవాల్సినటువంటి స్కిల్. ఆ స్కిల్ని నువ్వు ఎంత త్వరగా అభివృద్ధి పరుచుకుని డెవలప్ చేసుకుంటావో, తొందరపాటు నిర్ణయాలు కాకుండా ప్రతిదానికి వేచి ఉండేటటువంటి ధోరణితో ఉండటం, ఆ వేచి ఉండేది కూడా విపరీతమైనటువంటి వేచి ఉండడం అయితే నిజమైనటువంటి మంచి మనుషులు కూడా నీకు దూరం అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎంతవరకు పరిశీలించాలో అంతవరకు పరిశీలించు. మాటల ద్వారా, వాళ్ళ చేతల ద్వారా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకో. అతిగా పొగిడేటటువంటి వాళ్ళని, అతి వినయం ప్రదర్శించే వాళ్ళని, మంచి వాళ్ళని నిరూపించుకునే ప్రయత్నం చేసే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో దగ్గర చేరనివ్వద్దు. తర్వాత రెండోది, నువ్వు చేసే పొరపాటు ఏంటంటే ఇంత ఫేక్ పీపుల్ దగ్గర కూడా నువ్వు మంచి అనిపించుకోవాలనుకోవడం. దీనివల్లే విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడికి మనిషి గురవుతూ ఉన్నాడు. ఫేక్ పీపుల్ దగ్గర నువ్వు మంచి అవ్వాల్సిన పనే వచ్చింది. వాడెవడో నిన్ను గుర్తించడానికి నీ మంచితనాన్ని. ఎవరితో ఎలా ఉండాలో అలా ఉండు. వాళ్ళు ఫేక్ పీపుల్, నిన్ను ఎంత చేసినా వాళ్ళు ఏమో నిన్ను గుర్తించరు. అటువంటి వాళ్ళతో ఎందుకు నువ్వు తపన పడడం, తాపత్రయపడటం? కాబట్టి జాగ్రత్తగా ఉండి మంచిగా ఆలోచన చేయి, మనుషుల్ని అంచనా వేసుకో, అందరినీ తప్పు పట్టొద్దు, అందరినీ నమ్మొద్దు.
ఎంతవరకు ఎవరిని ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకునేటువంటి లౌక్యం తెలుసుకో. ఖచ్చితంగా నీకు ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను గమనిస్తారు ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.